హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మటుకి ఇంకా రోజు పొద్దు పొద్దున్నే లేచి చపాతీ అయితే తయారు చేస్తున్నాడు. ఇంకా అదేవిధంగా అయితే మటుకి ఇంకా పనులు పోతే మాకైతే కుదరట్లేదండి. ఇంకా వీడియోలు తీయడానికి అయితే మాట్లాడటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే చూశారు కదా, ఇంకా పలపాట్లు అయితే చర్చి కడుతున్నారు కాబట్టి ఇంక ఇద్దరం కలిసి అయితే పొద్దున్నే 8ంటికి పోతున్నాం. ఇంకా సాయంత్రం వచ్చేటప్పటికి 6:30 అవుతుంది. ఇంకా బాబు రోజు అయితే మరి చేయలేక పాపం మళ్ళీ అయిపోతుందండి. ఇంకా అక్కడ జాకెట్ చేసి ఇక్కడ జాకెట్ చేసి ఇక్కడైతే ఇంకా అందుకని చెప్పేసి అయితే నేను కూడా కొద్దిగా సాయం చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే అయితే పిల్లల కోసం అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా అదేవిధంగా ఇగో ఏటర్ కూడా ఈ నీళ్ళు కూడా అయిపోతున్నాయి. పాపం పొద్దున్నే నాకంటే కూడా పొద్దున్నే లేచి చూడండి రోజా గారు ఎంత చక్కగా మళ్ళీ.
పాపం ఎందుకు, పాపం ఎందుకు, నేను చేసుకున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. ఇంక ఈ మధ్య ఇంట్లో అంత గడవట్లేదని చెప్పేసి నేను మా ఆయన ఇద్దరు అయితే పల్లపాడు చర్చి కాడ పనికి వెళ్తున్నామండి, సిమెంట్ పనికి. మనకంటే సిమెంట్ పని ఏం చేతగాందే కాదు, మన చిన్నప్పటి నుంచి నేను చేసుకున్నదే. అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే పల్లపాడు పనికైతే వెళ్తున్నాము. ఇంక ఇదే రొటీన్గా రోజు పని కదా.
చూశారు కానీ మా పెద్ద కొడుకు ఆదర్శ కూడా పనికి వస్తాను అంటున్నాడు.
ఇంకా 5ంటికి లేసి ఇంకా అంట్లు కసు మొత్తం అయితే ఊడ్చేసుకుని బట్టలు ఆనేసి ఇంకా పిల్లల కోసం అన్నం కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది.
పనికి వచ్చి ఏం చేస్తావా?
కూర వచ్చేసి ఈరోజు దోసకాయ టమోటా,
కూర వచ్చేటప్పుడు దోసకాయ అండి, సగం వంతు ఉడికిపోయింది. ఇంకా దోసకాయ టమాటా అండి. ఇంకా అదేవిధంగా అయితే చూసేద్దాం. ఇంకా ఒక కారం వేసుకుంటే మన కూర అనేది రెడీ అయిపోయింది. ఇంక మొత్తం అన్నీ వేసేసాము. ఇంకా కర్రీ కోసం అయితే ఇంకొక కారం కొద్దిగా లైట్గా దానికి తగ్గంత కారం వేసేసుకుంటే మన కూరగా టమాటా కూర అయితే టమాటా కర్రీ అయితే మనకు రెడీ అయిపోయినట్టు ఉంటుంది.
దోసకాయ టమోటా
అదే దోసకాయ టమాటా అయితే మనకు రెడీ అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా చపాతీలకు వచ్చి దానికి ఉండలు చేస్తుంది. ఏం చేయబోతున్నాయి ఇప్పుడు?
సగమేమో చపాతీ చేసి సగమేమో పూరి చేసి. ఓకే అంటే ఇంకా ఆ పిండి వచ్చేసి మైదా పిండి గోధుమ పిండి రెండు మిక్సింగ్ చేసి కలిపేసాను. ఇంకా పిల్లలకి ఇది తింటే అది తింటారని చెప్పేసి పూరి చపాతీ అయితే రెడీ చేస్తాను.
ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు. సరేనే, ఇంకా చపాతీ అయితే రెడీ అయితే చేసేసింది రోజా. పూరి కానీ చపాతీ అయితే. ఇంకా అదే విధంగా అయితే బాండి మీద కూడా మనం అయితే పోసేసుకున్నాము. ఇంకా పొయ్యి మీద స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాము. ఇంకా బాండి ఇటు ఎక్కినాకైతే మామూలుగా ఇంకా రోజా సరిపోతాయి చూసావా? చపాతీ చపాతీ సరిపోతాయిగా
అన్నం కూడా వండేసాను. ఓకేనండి. ఇంకా ఈ మధ్య చాలా మంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే రోజా డైలీ రొటీన్ వ్లాగ్ చేయంటున్నారు, కానీ నాకేమో కుదరట్లేదు.
మనకి ఆడ కుదురుతుంది, మేమేం పనికి పోవడం సరిపోతున్నాం.
ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ అంటే ఇంకా చూసేయండి ఈరోజు వచ్చేసి ఎలా ఉండేదో నా డైలీ రొటీన్ వ్లాగ్. ఇంకా పిల్లలకైతే చపాతీ పూరి చేసేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంకా నేను కూడా పనికి అయితే వెళ్తాను. ఓకేనా? మొత్తం తప్పనిసరిగా చూసండి. చూసిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా సరే బావ, నువ్వు పూరి చేసేస్తావు, నేను చేస్తాను.
సరేనే, ఇంకా రోజు అయితే మటుకి పూరికి అయితే రెడీ చేసింది. ఇంకా బాండీలో నూనె పెట్టేసి ఉన్నాం కదా, ఇంక హీట్ ఎక్కింది కాబట్టి ఇంకా తీసేద్దాం. సోడా ఉప్పేసినావా? నువ్వు కొట్లో పూరి పెట్టరాదా? ఏం కావాలి, గోలు కావాలా లేకపోతే మామూలు చేయని కావాలా?
ఓకే అండి, ఇంకా ఆస్తాను కూడా అయితే స్కూల్కి అయితే రెడీ చేసేసాను. ఇంకా ఆస్తా వాళ్ళ కోసం పూరి కర్రీ అయితే రెండు రెడీ చేసేసాను.
ఒక పూరి కూడా ఏమన్నా
హాయ్ ఆస్తా, గుడ్ మార్నింగ్.
లేరా? ఐడియా
బోలో. సాయంత్రం చేస్తాలో చపాతి, సరేనా? సరే తినేసి ఇంకా ఒక టైం అవుతుంది. అదేవిధంగా మా ఆదర్శ్ కూడా రెడీ అయిపోయాడు స్కూల్కి. ఇంకా పిల్లాడు కదండి, చిన్న పిల్లాడు, ఇంకా స్కూల్కి వెళ్ళటానికి చాలా కష్టంగా ఉంది. అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ బతిలాడి బతిలాడి పెడతా ఉన్నాడు. కానీ వాడికైతే సెల్ కావాలంట. ఏంది ఇద్దరు ఏదో ఒకటి చెప్పండి, ఇద్దరు ఏంది అడుగుతున్నారు?
మన తోడు ఒక్కడున్న చాలు.
సరేలే, ఎవరో ఒకళ్ళు ఉండాలి ఒకళ్ళు.
బేటా సెల్ అంటే.
ఓకేనండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు చూసేద్దాం. ఓకేనండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. మా అక్షయ్కి వచ్చేసి శుభ్రంగా స్నానం చేసేసాను. ఇంకా బుట్లు అయితే పెట్టేసుకున్నాడు క్యూట్ క్యూట్గా. అక్షయ్ హాయ్ హాయ్. అన్నయ్యని అక్కయ్యకి బడి పంపించేసి అక్కయ్య బడి పోయారుగా, నువ్వేమో ఇంట్లో ఉండి నన్ను శుభ్రంగా స్నానాలు చేసి రెడీ అయ్యాను పిల్లాడివే. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా మా ఆయన పిల్లలేమో బడికి వెళ్ళారు. మా ఆయన వచ్చేసి ఇంక ఇద్దరం వెళ్దాం అనుకుంటే కానీ మా ఆయనకు ఒక్కడికే ఉందంట పని, అందుకని చెప్పేసి ఇంకో మా ఆయన ఒక్కడే అయితే వెళ్ళాడు. ఇంక నేను వచ్చేసి ఇంక ఇంట్లో పనులు అనేది చేసేసుకొని పిల్లలకి వంట అవన్నీ రెడీ చేసి పెట్టేసాను. పూరి చేసాను, పూరి కర్రీ రెడీ చేసాను. అసలు పూరి అయితే టేస్ట్ చాలా బాగుంది, కానీ నాకే ఇంట్లో పని అవ్వక చూపించలేదు. కానీ మా ఆయన అయితే నేను ఇంట్లో పనులు చేసిన లోపు అయితే దోసకాయ కర్రీ రెడీ చేసాడండి. అది కూడా సూపర్ టేస్ట్గా ఉంది. మా ఆయన ఈ మధ్య అయితే నాకు అన్నిటికీ హెల్ప్ చేస్తూనే ఉన్నాడు, ఎందుకంటే ఇద్దరం పనికి వెళ్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఇంక రోజు నువ్వు ఒక్కదానివే ఏం చేస్తావు, ఒక్కదాని చేసినా ఎంత చేస్తూ ఉంటావు, అక్కడ పని ఇక్కడ పని అని చెప్పేసి మా ఆయనే నాకు తోడుగా, ఒక ఫ్రెండ్గా, ఒక తల్లిలా తండ్రిలా అన్నిట్లో ముందుంటున్నాడు అండి. అసలు దేంట్లో అయినా మా ఆయన నాకు చాలా బెస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అదే పనికి వెళ్ళొచ్చిద్ది, అదే చేసి పెట్టిద్దిలే అన్న వాళ్ళు ఉంటారు. కానీ అలా కాకుండా మనకి ఇలాగా తోడుండి నడిపించే ఆయనే మంచి భర్త అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే వర్క్ లేదండి, ఇంకా రేపు అయితే వెళ్ళాలి ఆ పనికి. ఇంకా అక్షయ్ని అయితే శుభ్రంగా రెడీ చేసేసాను. వాడు నిద్రపుచ్చడానికి ఇంత టాంచి ప్రయత్నిస్తాను, కానీ వాడు నిద్రపోవట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకేమో మిషన్ ఉందని ఒక మొన్న అయితే 2 బ్లౌజులు ఇచ్చారు, ఇంకా అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంక నేను పనికి వెళ్తున్నాను కదా, ఖాళీగా ఉన్నప్పుడు కుట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఇంతవరకు అయితే మిషన్ బ్లౌజ్ కూడా కట్ చేసి అంతే ఉంచా కదా, ఇంకా అది వచ్చేసి కుట్టేసేయాలా. ఇంక నేను నిద్రపుచ్చినాక కుడదామని చెప్తే ఈడేమో నిద్రపోకుండా నన్ను నిద్రపోనీయకుండా ఇక ఆ విధంగా ఏదో పని చేస్తున్నా చూసేయండి. రే ఇల్లంతా శుభ్రంగా తుడిచేసి పెట్టేసానండి, పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి. అక్షయ్ ఏడ తీసేది ఏంటిది, చపాతీ చేస్తున్నావా? అబ్బో చేసిన వాళ్ళరా. ఓకేనండి, ఇంకా నా డైలీ రొటీన్ బ్లాగ్ అనేది ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఎలా చేయాలనేది కామెంట్ చేయండి, ఈసారి తప్పకుండా అలా చేస్తాను, సరేనా. జడ కూడా వేసేసుకున్నాను, దేనికి దానికి చేసేసాడు, చండాలంగా చేసేసాడు. ఈడు అసలు మాకు అసలు కొనే ఉండాలి బ్యాచ్. అయ్యో హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అమ్మో అది ఇరిగింది. ఓకేనండి, అందరికీ thank you, bye bye. Video నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you, bye bye.